సాగర్ కారణంగా ప్రభాకర్ తనను అవమానించాడని అనుకున్న రాజీవ్ ఎలాగైనా సాగర్ అంతు చూడాలని కోపంగా అనుకుంటూ వెళ్ళి తన మొబైల్ తీసి ఒక నంబర్కి డయల్ చేశాడు. అరే సాగర్, నీకిస్తా చూడు, ఇప్పుడు నేనివ్వబోయే షాక్తో నీ మైండ్ బ్లాక్ అయిపోతుంది అని మనసులోనే కన్నింగా అనుకున్నాడు. మరోవైపు జాస్మిన్ లోపలికి వెళ్తున్న సాగర్తో, సారీ ప్రెసిడెంట్, నా వల్లే మీరిలా అవమానానికి గురయ్యారు. నేను కాస్త లేట్ రాకుండా ఉంటే బావుండేది, మీకివాళ ఇలా జరిగి ఉండేది కాదు అని కాస్త నొచ్చుకున్నట్లుగా చెప్పింది. ఆమె వైపు చిరునవ్వుతో చూసిన సాగర్, నో ప్రాబ్లం జాస్మిన్, ప్రస్తుతం నేనవన్నీ పట్టించుకునే పొజిషన్లో లేను. ప్రస్తుతం నా చూపంతా ఈరోజు జరగబోయే వేలంపైనే ఉంది. అది ఎలాంటి ప్రాబ్లం లేకుండా జరిగితే చాలు. అంతకుమించి నేను దేని గురించి ఆలోచించడం లేదు అని చెప్పాడు సాగర్. అతని మాటలు విని జాస్మిన్ కాస్త కూలైంది. కాని ఆమె మనసులో ఒక ప్రశ్న మాత్రం వేధిస్తూనే ఉంది. అది సాగర్ను ఎలా అడగాలో అర్థం కాక కాస్త తటపటాయించింది. చివరికి కాస్త తెగించి గట్టిగా గాలి పీల్చుకొని, సార్, నాకు ఒక విషయం అర్థం కావడం లేదు. అందరూ మిమ్మల్ని ఎంతగా అవమానించాలని చూసినా మీరింత కామ్ అండ్ కూల్గా ఎలా ఉండగలుగుతున్నారు అని తన డౌట్ను వ్యక్తపరిచింది. చూడు జాస్మిన్, మన తెలుగులో ఇలాంటి సందర్భానికి అతుక్కుపోయినట్లు ఉండే ఫేమస్ సామెత ఉంది. ఏనుగు పోతుంటే కుక్కలు మొరుగుతాయంట. అలా కుక్కలు మొరిగాయని ఏనుగు వాల్యూ ఏమైనా పడిపోతుందా? లేదు కదా. నేను కూడా అంతే అనుకుంటాను. రాజీవ్ లాంటి కుక్కలు ప్రతి చోట ఉంటాయి. కుక్కలు వాటి సహజ లక్షణం ప్రకారం మొరుగుతూనే ఉంటాయి. మనం వాటిని పట్టించుకోకుండా ముందుకు వెళితే సరిపోతుంది. Is it clear? అని ఆమె వైపు చిరునవ్వుతో చూస్తూ చెప్పి వడివడిగా తన క్యాబిన్లోకి వెళ్ళిపోయాడు. సాగర్ ఆన్సర్ విని జాస్మిన్ కాస్త ఆశ్చర్యపోయినా ఆ తర్వాత తేరుకొని తాను అన్నదాంట్లో నిజముందని భావించి తల నిలువుగా ఊపింది. అగ్నిహోత్రి ఫ్యామిలీ విల్లా ముందున్న గ్రౌండ్లో ఖనేల్ ఖనేల్మని కత్తి శబ్దాలు వినిపిస్తున్నాయి. ఆఫీసర్ జ్యోతి తన కత్తితో ఎదురుగా ఉన్న నలుగురు ఐదుగురు యోధులతో ఒకేసారి ప్రాక్టీస్ చేస్తుంది. తనలా మెరుపు వేగంతో కత్తి తిప్పుతూ ఉంటే ఎదురుగా ఉన్న ప్రత్యర్థులు ఆ వేగాన్ని తాళలేక చెమటలు కక్కుతున్నారు. చేతికే కత్తి మొలిచిందా అన్నట్లుగా ఆ కత్తి ఆమె చేతిలో నాట్యం చేస్తుంది. ఆమె ప్రత్యర్థులు మాత్రం ఈ ప్రాక్టీస్ ఎంత త్వరగా ముగుస్తుందా అని అన్నట్లుగా బిక్కుబిక్కుమంటూ పోటీ పడుతున్నారు. దూరం నుంచి జ్యోతి ప్రదర్శన చూస్తున్న మాలిని సంతృప్తిగా నిట్టూర్చింది. లాంగ్వేజీ అకాడమీ పోటీల్లో తను నమ్మకం పెట్టుకున్నట్లుగానే అదరగొట్టిన జ్యోతి రోజురోజుకి మరింత షార్పుగా తయారవుతుందని మనసులోనే సంతోషపడింది. ఆ రోజు సాగర్తో పోటీ పడిన జ్యోతి బాగా పర్ఫామ్ చేసిందని, కాని చివర్లో ఆ వృద్ధుడు రాకుండా ఉండి ఉంటే అక్కడే సాగర్ శవాన్ని చూసి ఉండేదాన్ని అని అనుకుంది. ఏది ఏమైనప్పటికీ తనకు తగిలిన గాయాలతో సాగర్ జీవించే అవకాశం లేదని అనిపించింది. ఆ ఆలోచన రాగానే ఆమె మనసుకు ప్రశాంతంగా అనిపించింది. ఇంతలోనే తన ఎదురుగా ఉన్న టేబుల్ పై ఉన్న జ్యోతి సెల్ ఫోన్ కాల్ రావడంతో ఒక్కసారిగా వైబ్రేట్ అయింది. జ్యోతి ప్రాక్టీస్లో ఉండడంతో ఆ కాల్ని మాలిని లిఫ్ట్ చేసింది. జ్యోతి, నీకీ విషయం తెలుసా? ఆ రాస్కెల్ సాగర్ గాడు బతికే ఉన్నాడు అని గొంతులో ద్వేషంతో గడగడా చెప్పాడు రాజీవ్. అతని మాటలతో ఒక్కసారిగా కుర్చీలో నుంచి దిగ్గున లేచిన మాలిని, ఏం మాట్లాడుతున్నావు రాజీవ్? ఆ యూజ్లెస్ ఫెలో సాగర్ చనిపోలేదా? సరిగ్గా చూసావా? అతను సాగరేనా అని అపనమ్మకంతో మరోసారి తన డౌట్ని క్లియర్ చేసుకోవడం కోసం అడిగింది. జ్యోతికి కాల్ చేస్తే మాలిని లిఫ్ట్ చేయడంతో గతుక్కుమన్న రాజీవ్ పెదాలు తడుపుకుంటూ, అవును, మీరు మాలిని గారు మాట్లాడుతున్నారా? వాడు సాగరే, బతికే ఉన్నాడు. ఇందాకే అతనితో మాట్లాడాను అని వణుకుతున్న గొంతుతో చెప్పాడు రాజీవ్. ఆ మాటలకు కోపం నషాలానికి అంటిన మాలిని ఎదురుగా ఉన్న మార్బుల్ స్టోన్ టేబుల్పై గట్టిగా పిడికిలి బిగించి కొట్టింది. దాంతో అది భల్లున శబ్దం చేస్తూ ముక్కలు ముక్కలైంది. నా పవర్ను కూడా తప్పించుకొని అతను బ్రతికాడా? ఇదెలా సాధ్యం అనుకుంటూ నమ్మలేకపోయినట్లు మళ్లీ కుర్చీలో కూలబడింది మాలిని. ఆ సాగర్ ఇంతకు ముందే స్వప్నలో కంపెనీలోకి వెళ్ళాడు. వాడు ఆ కంపెనీ ప్రెసిడెంట్ అని అంటున్నారు. ఇంత హఠాత్తుగా వాడు ప్రెసిడెంట్ ఎలా అయ్యాడో నాకిప్పటికీ అర్థం కావడం లేదు అని కాస్త వెటకారంగా రాజీవ్ చెప్పాడు. వాడి చావు నా చేతిలోనే రాసిపెట్టి ఉంది. అందుకే మళ్ళీ తిరిగి వచ్చాడు. నేనిప్పుడే అక్కడికి వస్తున్నాను. వాడిపై ఒక కన్నేసి ఉంచు అని కాల్ కట్ చేసింది మాలిని. ప్రస్తుతం ఆమె చూపంతా సాగర్ను ఎలాగైనా మట్టు బెట్టడంపైనే ఉంది. ఇప్పటి వరకు అతను చనిపోయాడని రిలాక్స్ అయిన మాలిని సాగర్ బతికే ఉన్నాడని తెలిసి అగ్గిమీద గుగ్గిలమైంది. వెంటనే కాల్ కట్ చేసి తలపైకెత్తి చూసిన మాలినికి ఎదురుగా జ్యోతి కనిపించింది. కాల్ చేసింది ఎవరు మేడం? మిమ్మల్ని చూస్తుంటే చాలా కోపంలో ఉన్నట్లు కనిపిస్తున్నారు. ఏం జరిగింది అని క్యాజువల్గా అడిగింది జ్యోతి. ఆ సాగర్ బతికే ఉన్నాడట. చివరిసారి నీ చేతిలో నుంచి చావును తప్పించుకున్నాడు. కాని ఈసారి మాత్రం వాణ్ణి చంపకుండా వదలను. నేనిప్పుడే అక్కడికి వెళ్తున్నాను. నువ్విక్కడే ఉండి శ్రద్ధగా ప్రాక్టీస్ చెయ్యి అని ఆదేశించి అక్కడి నుంచి మెరుపు వేగంతో గాల్లోకి ఎగిరి వెళ్ళిపోయింది మాలిని. ఆమె మాటలు వినగానే జ్యోతి చేతిలోని కత్తి నేలపై పడిపోయింది. షాక్ కొట్టినట్లుగా అక్కడే నిలబడిపోయి, అంటే సాగర్ చనిపోలేదా అని తడబడుతూ అనుకుంది. ఆమె సున్నితమైన శరీరం ఆ వార్త విని చిగురుటాకులా వణుకుతూనే ఉంది. ఆ రోజు అకాడమీలో పోటీ ముగిసినప్పటి నుండి ఆమె సాగర్ గురించి ఆందోళన పడుతూనే ఉంది. ముఖ్యంగా ఆమె కళ్ళు మూసుకున్న ప్రతిసారి సాగర్ శరీరం రక్తంతో నిండిన దృశ్యం వెంటనే ఆమె మదిలో మెదిలింది.
అతను చనిపోలేదు, నిజంగా సాగర్ చనిపోలేదు అని పదే పదే అంటూనే ఒక్కసారిగా వెనక్కి తిరిగి అగ్నిహోత్రి ఫ్యామిలీ విల్లా నుండి బయటకు పరిగెత్తింది. ఇప్పుడు ఆమె మనసులో ఎడతెగని ఆలోచనలు ప్రవాహంలా ముంచెత్తుతున్నాయి. స్వప్నలోక్ కంపెనీ 13వ అంతస్తు. అక్కడున్న పెద్ద హాల్లో సిటీలోని బిగ్ షాట్లు అంతా హాజరయ్యారు. ఇలా సిటీలోని ప్రముఖ వ్యక్తులంతా ఒకచోట గ్యాదర్ కావడం చాలా కాలం తర్వాత ఇదే తొలిసారి కావడం విశేషం. అప్పుడు హాల్లోకి ప్రవేశించిన జాస్మిన్ తన చేతిలోకి మైక్ అందుకొని, అందరికీ నమస్కారం. ఈరోజు జరిగే వేలానికి మీరంతా హాజరు కావడం మాకెంతో సంతోషంగా ఉంది. ఇక వేలానికి సంబంధించిన వివరాలు మీకు తెలుసనే అనుకుంటున్నాను. దాని గురించి చెప్పి మీ టైం వేస్ట్ చేయడం నాకస్సలు ఇష్టం లేదు. మీ టైం ఎంత విలువైనదో నాకు తెలుసు. ఇక ఆలస్యం చేయకుండా ఈరోజు వేలాన్ని ప్రారంభించేందుకు మా కంపెనీ ప్రెసిడెంట్ను వేదికపైకి రమ్మని సవినయంగా ఆహ్వానిస్తున్నాం అని హుషారుగా చెప్పింది. ఆమె పిలుపుతో చప్పట్లతో ఆ ప్రాంగణమంతా హోరెత్తిపోయింది. స్వప్నలోక్ కంపెనీ ప్రెసిడెంట్ ఎవరో తెలుసుకోవాలని అక్కడున్న వారికి చాలా ఆసక్తిగా ఉంది. తను మిస్టీరియస్ పర్సన్ అని అక్కడున్న వారంతా మనసులో భావిస్తున్నారు. ఇప్పటి వరకు చాలా కొద్ది మందికి మాత్రమే అతను ఎవరో తెలుసు. అతని గురించి కొన్ని క్లూస్ ఉన్నప్పటికీ ప్రెసిడెంట్ ఎవరో అక్కడున్న చాలా మందికి క్లియర్గా తెలీదు. ఇంతలో వేదికపైకి ప్రెసిడెంట్ హోదాలో సాగర్ రావడం చూసి అక్కడున్నవారు షాక్ అయ్యారు. కంపెనీ ప్రెసిడెంట్ ఏంటి ఇంత యంగ్గా ఉన్నాడు? ఇతని గురించేనా ఇన్నాళ్లుగా మనం వెయిట్ చేసింది? చూడబోతుంటే ఇతన్ని ఎక్కడో చూసినట్లుగా అనిపిస్తుంది. చాలా ఫెమిలియర్గా ఉన్నాడు. హో షిట్! తను ముక్తా ఫ్యామిలీకి చెందిన ఇల్లరికపు అల్లుడు కదా? ఇంత పెద్ద కంపెనీకి ప్రెసిడెంట్ ఎలా అయ్యాడు? తను ముక్తా ఫ్యామిలీ అల్లుడా? మరి ఇక్కడికి ప్రెసిడెంట్ హోదాలో ఎలా వచ్చాడు? అతను పిల్స్ కూడా తయారు చేస్తాడా? అతను చేసిన పిల్ పనిచేస్తుందా అని ఇలా రకరకాలుగా ఊహాగానాలు అక్కడున్న వారిలో చెలరేగాయి. అవన్నీ సాగర్ చెవిలో పడుతూనే ఉన్నప్పటికీ సాగర్ స్టేజ్ పైకి వచ్చి ప్రశాంతంగా అక్కడున్న వారి వైపు చూస్తూ, మీరు కొంచెం కామ్గా ఉంటే వేలాన్ని స్టార్ట్ చేద్దాం అని మ్యాగ్నెటిక్ వాయిస్తో గంభీరంగా చెప్పాడు. అతని మాటలకు అక్కడున్న వారంతా షాక్ అయ్యారు. ఇంతలో గుంపులో నుంచి ఓ యువకుడు లేచి, ఆగు! నీ గురించి నాకు తెలుసు. నువ్వు ఎందుకు పనికిరాని ఇల్లరికపు అల్లుడివి. అలాంటి నువ్వు తయారు చేసిన ఈ చెత్త పిల్స్ని కొనడానికి మేమేమైనా వెర్రివాళ్లమని అనుకుంటున్నావా అని సాగర్ వైపు ద్వేషం నిండిన కళ్లతో చూస్తూ ప్రశ్నల వర్షం కురిపించాడు. ఇంతలో గుంపులో నుంచి ఒక మధ్య వయస్కుడు లేచి, అవును, ఈ యంగ్ మ్యాన్ చెప్పేది నిజమే. అతను 3 ఏళ్లుగా ఇల్లరికపు అల్లుడిగా ఉంటూ నిర్లక్ష్యంగా కాలం వెల్లదీస్తున్నాడు. అలాంటి వాడిని ప్రెసిడెంట్గా ఈ కంపెనీ ఎలా చేసిందో అర్థం కావడం లేదు. చూడబోతుంటే ఇదేదో తేడా వ్యవహారంలా కనిపిస్తుంది అని అందరివైపు చూస్తూ గట్టిగా అరుస్తూ చెప్పాడు. అక్కడ చెలరేగిన గందరగోళాన్ని చూసి మనసులోనే నవ్వుకున్న జాఫర్ ఖాద్రి నెమ్మదిగా లేచి ఠీవీగా డయాస్ మీదకి నడుచుకుంటూ వచ్చాడు. అనంతరం చేతిలోకి మైక్ తీసుకుంటూ, మిస్టర్ సాగర్, మీరు తయారు చేసిన పిల్స్కు సంబంధించిన అన్ని అనుమతులు ఉన్నాయా? ఉంటే చూపించండి. ఇక ఆ పిల్ వేసుకోవడం వల్ల బాడీకి ఎలాంటి ప్రాబ్లం ఉండదని మీ దగ్గర ఏమైనా క్లినికల్ ఆధారాలు ఉన్నాయా అని సాగర్ వైపు కన్నింగా చూస్తూ అడిగాడు జాఫర్. అతని మాటలు విని కేదార్ కోపంతో పిడికిలి బిగించాడు. లాస్ట్ నైట్ హోటల్ రూంలో సాగర్ అతన్ని అవమానించాడు కాబట్టి ఇప్పుడు సాగర్ను దెబ్బ కొట్టాలనే జాఫర్ ఇలా చేశాడని అతనికి అర్థమవడంతో పళ్ళు పటపటా కొరుకుతూ, వీడు కరెక్ట్ టైం చూసి తన బుద్ధి చూపించుకుంటున్నాడు అని అనుకున్నాడు. జాఫర్ ప్రశ్నలు చూసి అలర్ట్ అయిన సాగర్, మిస్టర్ ఖాద్రి, అంటే మీ ఉద్దేశమేంటి? డైరెక్టుగా అడిగాడు. మీరిలా కంపెనీకి ప్రెసిడెంట్లా నటించి ఫేక్ పిల్స్ తయారు చేసి వేలానికి పెట్టి జనాలను మోసం చేస్తున్నారని అంటున్నాను. దీనిపై ఒక లాయర్గా అఫీషియల్గా మీపై దావా వేస్తున్నాను. దీనికి మీ సమాధానమేంటి అని అందరి ముందు అడిగాడు జాఫర్. ఆ మాటలు విని కేదార్, నవీన్, మేనక ముగ్గురు ఆవేశంగా పైకి లేచారు. మచ్చా మోహన్ కూడా కోపంతో స్టేజ్ పైకి నడవబోయాడు. కాని కేదార్ వెంటనే అతన్ని ఆగిపొమ్మని సైగ చేశాడు. జాఫర్ ఖాద్రి హైకోర్టు లాయర్ కావడంతో చిన్న చిన్న గొడవల్లో అతని పైకి వెళ్లడం మంచిది కాదని, అత్యవసరమైతే తప్ప రియాక్ట్ అవ్వకూడదని అనుకున్నాడు కేదార్. నాపై ఆరోపణలు చేయడానికి, దావా వేయడానికి నీకేం హక్కుంది? నేను ప్రెసిడెంట్ కాదని స్వప్నలో కంపెనీ వాళ్ళేమైనా మిమ్మల్ని సంప్రదించారా? ఇక నా పిల్ ఫేక్ అని మీ దగ్గర ఆధారాలున్నాయా? నా పిల్స్ వేసుకొని ఎవరైనా అస్వస్థతకు గురయ్యారని మీకేదైనా కంప్లైంట్ వచ్చిందా అని అతనికి చురకలు అంటిస్తూ అడిగాడు సాగర్. అతని మాటలకు జాఫర్ మనసులో కన్నింగా నవ్వుతూ, నిజంగా నువ్వే ప్రెసిడెంట్వి అయితే నాకిప్పుడే ఆ పిల్స్ ఇవ్వు. దాన్ని నేనే ఇతర ల్యాబ్లకి పంపించి పరీక్షిస్తాను. అందులో ఈ పిల్స్ ఒరిజినల్ అని తేలితే నాకేం అభ్యంతరం లేదు. టెస్ట్ కోసం నాకిప్పటికిప్పుడు 100 పిల్స్ శాంక్షన్ చేసే అధికారం కేవలం ప్రెసిడెంట్కి మాత్రమే ఉంది. నువ్వే ప్రెసిడెంట్వైతే మీ వాళ్ళని పిల్స్ ఇవ్వమని ఆర్డర్ వెయ్యి, చూద్దాం అని అన్నాడు. తన ప్రశ్నలతో సాగర్ను ఇరకాటంలో పెట్టానని అనుకుంటూ సైడ్ స్మైల్తో అతని వైపు చూశాడు. నిజానికి జాఫర్కి పిల్ ఇవ్వడానికి సాగర్కి ఎలాంటి అభ్యంతరం లేదు. అయితే దాన్ని పరీక్షించడానికి ప్రత్యేకమైన టెక్నాలజీ అంటూ ఏం లేదు. ఇక పిల్లోని రా మెటీరియల్ చాలా డెలికేట్గా ఉంటుంది. దాన్ని పరిశీలించడానికి కూడా ఎలాంటి అభ్యంతరం లేదు. కానీ పిల్ తయారీ గురించి తెలియని వాళ్ళు దాన్ని టెస్ట్ చేస్తే ఆ క్రమంలో పొరపాటున పిల్లో ఏదైనా మార్పు సంభవిస్తే పిల్ క్వాలిటీ పడిపోతుందని సాగర్ ఆలోచిస్తూ ఉండిపోయాడు.
సాగర్ ఆలోచనలో పడడం చూసి వచ్చిన పని దాదాపుగా సక్సెస్ఫుల్గా పూర్తి చేశానన్నట్లుగా జాఫర్ ఛాతీ గర్వంతో పొంగిపోయింది. మిస్టర్ సాగర్, మీరు పిల్ ఇవ్వకపోతే దాన్ని టెస్ట్ చేయడం కుదరదు. ఒకవేళ ఆ పిల్ వేసుకుంటే వాళ్ళ ప్రాణాలు రిస్క్లో పడబోవని గ్యారంటీ ఏముంది? ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయో ఎవరికి తెలుసు అని వెంటనే అక్కడున్న వాళ్ళందరి వైపు చూసి, నేను చెప్పింది నిజమో కాదో మీరే ఓసారి ఆలోచించండి అని చెప్పాడు జాఫర్. అతని మాటలతో అక్కడున్న వారంతా ఆలోచనలో పడ్డారు. ఎలాగైనా వేలాన్ని ఆపి సాగర్ని దెబ్బ కొట్టాలని జాఫర్ పన్నాగం పన్నినట్లు అతని గురించి తెలిసిన వాళ్ళకి క్లియర్గా అర్థమైంది. నువ్వొక కల్టివేటర్వైతే ఇలాంటి పిచ్చి ప్రశ్నలు అడగవు అని అతని వైపు జాలిగా చూస్తూ నిట్టూర్చాడు సాగర్. సాగర్ నోటికి వచ్చిన ఆ మాటతో అందరి నోళ్లు మూతపడ్డాయి. అంటే నువ్వు హైకోర్టు లాయర్నే అవమానించే ధైర్యం చేస్తున్నావా అని అడిగాడు జాఫర్ ఖాద్రి. అతని ముఖంలో కాసేపటి క్రితం ఉన్న అసంతృప్తి ఇప్పుడు ఆగ్రహంగా మారింది. జాఫర్ అడ్డుపడడంతో సాగర్ మొదటిసారిగా చేస్తున్న పిల్ ఆక్షన్ ఆగిపోతుందా? హఠాత్తుగా అడ్డుపడిన జాఫర్కు సాగర్ ఎలా సమాధానం చెప్పబోతున్నాడు? ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket FM.